తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం నూట యాభై ఏడు. ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. నామార్థము: ముకుంద సృష్టి స్వరూపిణి, ముక్తి నిలయ ముక్తికి నిలయమైనది, మూల విగ్రహ రూపిణి సకల దృశ్యమాన జగత్తుకు మూల విగ్రహం అయ్యింది, భావజ్ఞ భావించుట ద్వారా తెలుసుకునేది, భవరోగగ్ని ప్రాపంచిక బంధములను తొలగించేది, భవచక్ర ప్రవర్తిని సంసార చక్రమును నడిపించేది. శ్లోకార్థము: అమ్మా, మూల విగ్రహ రూపిణివైన నీవు సాధకులకు ముక్తినిచ్చు ముకుంద రూపిణివి. సర్వజీవుల యొక్క భావన స్వరూపంగా ఉన్న నీవు జన్మ పరంపర చక్రమును గాడిలో పెట్టగల మాతవు తల్లి. అద్వైతార్థము: ముకుంద, ముకుందుడు అంటే ముక్తిప్రదుడు. ముక్తిప్రదుడు అంటే కష్టాలు వచ్చినా దుఃఖాలు వచ్చినా ఏదొచ్చినా కూడా, సుఖాలొచ్చినా సర్వసమానంగా ఏ బాధ ఏ చీకు ఏ చింత లేకుండా ప్రశాంతంగా ఉండేవారు. సకల భవబంధముల నుంచి సాధకుణ్ణి విడుదల చేసి ముక్తిని కలగచేస్తుంది. అంటే నేను, నాది, నేను అనే అహంకారం లేకుండా, నాది అనే మమకారం లేకుండా చేసే ఉండేవారిని ముకుంద అన్నారు. ముక్తి నిలయ, ప్రతి మానవుల్లోనూ ముక్తికి కారణమైన ముకుంద ముక్తి నసుగు శక్తి సహస్రారంలో ప్రతిష్ఠితమై ఉంది. ఆ యొక్క శక్తినే ముక్తి నిలయాన్ని కీర్తించారు. సహస్రారం అంటే మన తల భాగంలో అన్నమాట, అక్కడ ఉంది అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి అక్కడ తెలిసినా తెలవకపోయినా ప్రతి ఒక్కరికి ఆసక్తి ద్వారాగానే మనం అన్ని పనులు అన్నీ చేయగలుగుతున్నాం. మూల విగ్రహ రూపిణి, మూల విగ్రహం అనగా విశ్వం యొక్క నమూనాగా భావించవలెను. ఆ విశ్వం యొక్క అంకురమే మానవుడిలో ఉండే కుండలిని శక్తి. కుండలిని శక్తి మానవుడిలో మూలాధారంలో గర్భగుడిలోని మూల విరాట్ లాగా ప్రతిష్ఠితమై ఉంది.
భావజ్ఞ ఆది మధ్యాంతరహితమైన ఆ దైవీ శక్తిని ఊహించి భావించి నమ్మి ధ్యాన సాధన చేయుట ద్వారా దర్శించాలి తప్పితే మరి ఏ విధమైన ప్రాపంచిక వస్తు విషయ జ్ఞానముల ద్వారా దర్శింప శక్యం కానిది. అంటే ఆ తల్లిని నువ్వు నువ్వు నాలో ఉన్నావు, అంతటా ఉన్నావు, అన్నింట్లోనూ ఉన్నావు అని భావించి మనకు మనంగా తెలుసుకోవాలి కానీ అది ఎవరో చెప్తే వచ్చేది కాదు అని చెప్తున్నారు. ఆ తల్లి అనుగ్రహము, ఆ గురువు అనుగ్రహము ఉంటే వారే మనకి ఎలా ఆ అది సాధించాలో, ఏం చేయాలో అవన్నీ మనకి అందిస్తారు. భవరోగగ్ని సృష్టిలో ఏ జీవికి లేనటువంటి అద్భుతమైన శరీర నిర్మాణము, మేధస్సు, తద్వారాగా విచక్షణాశక్తి, ఆత్మజ్ఞానం గ్రహించగలిగినటువంటి మనస్సు మానవులకు మాత్రమే ఇవ్వబడింది. అయితే మానవులు తమ మేధస్సునంతటినీ ప్రాపంచిక సుఖ సౌఖ్యముల కోసము, సంపదల కోసం మాత్రమే హెచ్చిస్తూ ఆత్మ జ్ఞానమును అలక్ష్యం చేస్తూ సంసార రోగ గ్రహస్థు గ్రస్తులవుతున్నారు. కాబట్టి భగవత్ జ్ఞానం ద్వారానే ఈ భవ భగరో భవరోగం నశిస్తుంది. కనుక భవరోగగ్ని అని కీర్తించబడింది. అంటే మనల్ని పనులు చేయవద్దు అని కాదు, ఆ పనులు ఇచ్చింది కూడా ఆ భగవంతుడే. ఆ భగవంతుడి నామాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ పనులు చేసుకుంటూ మనకి దొరికిన తీరిక సమయాల్లో భారతం కానీ, భాగవతం కానీ, రామాయణం కానీ, లలితా సహస్రం లలితా సహస్రనామం కానీ ఏదైనా కావచ్చుగాక మనకి చక్కగా ఆ దేవుడితో కూర్చుని చేసు కాసేపు ఏం చెప్పారు, ఎలా చెప్పారు, ఎలా నడుచుకోవాలి, ఏం చేయాలి అని మనం తెలుసుకోవాలి అని చెప్తున్నారు. భవచక్ర ప్రవర్తిని. భవచక్రం అంటే సంసార చక్రం. కుండలిని శక్తి నిద్రావస్థలో ఉన్నంతకాలం ఈ భవచక్రం అనుభవంలోకి వస్తూనే ఉంటుంది. శక్తి సహస్రారం చేరినప్పుడు భవచక్రంను దాటుతాం. కనుక మూలాధారంలో వ్యవస్థితమై ఉన్న కుండలిని శక్తినే భవచక్ర ప్రవర్తిని అని కీర్తించారు. కుండలిని శక్తి ఇవన్నీ గురువుల దగ్గర ఉండి మనము ఆచరించిన ఆచరించవలసిన విషయాలు. కానీ ఎప్పుడైతే ఆ లలితా పరమేశ్వరి తల్లి నామాల్ని మనం మనస్ఫూర్తిగా చేసుకున్నప్పుడు మనలో ఏమి కావాలో, మనలో ఏది అక్కర్లేదో ఆ తల్లే చక్కగా మనల్ని నడిపిస్తుంది.
అని చెప్తున్నారు పద్మాజక్క అమ్మ. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పద పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితార్పణమస్తు. శ్రీ మహేశ్వరి శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి. ఓం శాంతి శాంతి శాంతి.